అంతేకాదు, మన స్కిట్ యొక్క క్లైమాక్స్ చూసి అందరూ షాక్ అవ్వాలి. ఎలా ఉంది నా ప్లాన్?
అలాగే సఫీ, నువ్వు అన్నట్టే చేద్దాం.
వందనాలక్క.
వందనాలు చెల్లి, బాగున్నారా?
బాగున్నామక్క.
ఈ సంవత్సరం క్రిస్మస్కి స్కిట్ వేస్తున్నారా?
వేస్తున్నామక్క.
ఈ సంవత్సరం మనం వేసే స్కిట్ చూసి అందరూ మారుమనసు పొందేలా ఉండాలి చెల్లి.
అలా కాదక్క, ఈ రోజుల్లో ప్రేమ, క్షమాపణ, దయ వంటి స్కిట్లు ఎవ్వరూ చూడరు. అందరికీ కావాల్సినవి కేవలం సరదాలు, సందళ్ళు మాత్రమే. మనం కష్టపడి ఎన్ని స్కిట్లు వేసినా అందులో ఉన్న అర్థాన్ని ఎవ్వరూ గ్రహించరు కదా.
సరే చెల్లి, మీ ఇష్టం.
సఫీ, అక్క అలానే అంటది కానీ ఈ రోజు చెప్పేటట్టు సరదాలు సందళ్ళు ఉన్న స్కిట్లు తప్ప మంచిని తెలిపే స్కిట్లు ఎవరు చూస్తున్నారు చెప్పు?
చెల్లి, మనం స్కిట్ వేసామంటే విశ్వాసులందరూ వారి తప్పుల్ని సరిదిద్దుకోవాలి, అన్యులు దేవుణ్ణి తెలుసుకోవాలి, మన జీవిత సాక్ష్యం ఇతరులకి ఒక మాదిరిగా ఉండాలి. అదే కదా నిజమైన క్రిస్మస్ అంటే.
సరేనక్క.
ఉన్న సమయానికి కట్టుకోవడానికి ఒక్క చీర కూడా లేదు. ఉప్పాడ పట్టుంది, కంచి పట్టుంది, పట్టు చీర ఉంది. ఎందుకు క్రిస్మస్ కట్టుకోవడానికి కొత్త చీరనే లేదు. పండక్కి కొత్త చీర కట్టుకోకపోతే అందరి ముందు నిలబడగలమా? అసలు అందరి ముందు విలువ ఉంటుందా? మన బట్టలు బట్టి మనకు విలువ ఉంటుంది, మన బట్టలు బట్టి మనకు గౌరవం ఉంటుంది.
ఏంటండి వస్త్రాణి గారు, బాగున్నారా?
బాగున్నానండి.
ఏం చేస్తున్నారండి?
చీరలు వెతుక్కుంటున్నానండి.
మీ చీర చాలా బాగుందండి.
ఆ, ఏం బాగుండడమో ఏంటో, క్రిస్మస్ పండక్కి కొత్త చీరనే లేదు. కొత్త చీర లేకపోతే అందరి ముందు మనకు విలువ ఉంటుందా? అసలు అందరి ముందు మనం నిలబడగలమా?
అది సరే కానీ నా నగలు చూసారా ఎంత బాగున్నాయో? మొన్ననే లలితా జ్యువెలర్స్కి వెళ్ళి చేయించాను. అదే గుండు తాత ఉంటారు కదా, ఆ షాప్లో.
నగలు చాలా బాగున్నాయిరా.
ఇంకా వడ్డానం కూడా ఆర్డర్ ఇచ్చాను. గుండు తాత డబ్బులు ఊరికనే రా అంటాడు కానీ బాగానే లాగాడు.
వందనాలండి వస్త్రాణి గారు, వందనాలండి వడ్డాని గారు.
వందనాలండి. నా చీర చూసారా, దగదగా మెరిసిపోతుంది.
ఎంత బాగున్నాయో.
ఆ, మీ చీర నగలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కానీ పిండి వంటలు వండడానికి టైం సరిపోతుందా? డబ్బా నిండా పిండి వంటలు వండుకొని బాగా తినండి. ముందు మీరు ఇవన్నీ ధరించుకోవాలంటే మీకు ఆరోగ్యం ఉండాలి కదా. రకరకాల పిండి వంటలు వండకపోతే మన గౌరవం ఉంటుందా? అసలు మనం నిలబడగలమా? క్రిస్మస్కి వచ్చిన వాళ్ళందరికీ చాలైన వరకు భోజనాలు పెట్టడం అంటేనే నాకు ఇష్టం. మీరు మాత్రం ముందు తిండికే ప్రాముఖ్యత ఇవ్వండి.
నాకు మాత్రం చీరలు అంటేనే ఇష్టం.
నాకు మాత్రం ఒంటి నిండా నగలుంటేనే ఇష్టం.
నాకు మాత్రం పిండి వంటలు అంటేనే ఇష్టం.
వందనాలండి వడ్డాణి గారు, వస్త్రాణి గారు, వడ్రాణి గారు.
ఏంటండి సుబ్రాణి గారు, మీ ఇల్లు దగదగా మెరిసిపోతుందంటగా?
ఏం దగదగా మెరిసిపోవడమో ఏంటో, ఈ సామాన్లు తోముకున్నప్పటికే అయిపోతుంది. ఈ క్రిస్మస్ వచ్చింది కానీ చిరాకుగా అన్ని సామాన్లు ఎత్తి పెట్టుకున్నప్పటికే సరిపోయింది.
అందరూ బాగున్నారా?
ఏం బాగుండడమో ఏంటో, క్రిస్మస్ పండుగకి కొత్త చీరలే లేవు, మంచి మంచి మోడల్సే లేవు. ఈ మధ్య చీరల రేట్లన్నీ ఎంత పెరిగిపోతున్నాయో.
అందుకే సీరియల్ బాగా చూడాలి. సీరియల్లో మోడల్ మోడల్ చీరలన్నీ చూపిస్తారు. ఈ చీర చూసారా? కార్తీక దీపం సీరియల్లో సౌందర్య గారు వేసుకున్నారే, ఆ చీరే ఇది.
అవునా?
చూసారా ఎంత బాగుందో? అందుకనే చర్చి మానేసి మరి నేను సీరియల్ చూస్తున్నాను. ఏం చేయను, చర్చి పెట్టే టైంకి మరి సీరియల్స్ కూడా వస్తున్నాయి. ప్రార్థన, వాక్యం ఇవి ఎప్పుడైనా చెయ్యొచ్చు, కానీ సీరియల్స్ అలా అవ్వదు కదా.
నాకు మాత్రం చీరలు అంటేనే ఇష్టమండి.
నాకు మాత్రం పిండి వంటలు అంటేనే ఇష్టమండి.
నాకు ఇల్లు శుభ్రం ఉండగానే
నీతి మంత్రాలు వస్తుందిరా బాబు, యథార్థ మంత్రాలు నీతి సూత్రాలు చెప్తారు.
బుర్ర తింటుందండి బాబు.
బాబు సూతులు చెప్తుందిరా బాబు.
వందనాలు చెల్లెళ్ళు.
అక్క, ఇల్లు శుభ్రం చేసుకున్నావా?
ఇల్లు శుభ్రం చేసుకోవాలి కానీ ముందు మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి. క్రిస్మస్ అంటే క్రీస్తుని కలిగి ఉండడం, క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపించడం, పాపులను రక్షించుటకు క్రీస్తు లోకానికి వచ్చాడని చెప్పడమే కదా చెల్లి నిజమైన క్రిస్మస్.
అక్క, క్రిస్మస్ పండుగకి కొత్త చీర కొనుక్కున్నావా?
పట్టు చీరలు కాదు కానీ ముందు మనం రక్షణ వస్త్రాన్ని ధరించాలి చెల్లి.
ఏంటక్క నీ మెడ అంత బోసుగా ఉంది, నగలు కొనుక్కోలేదా?
బంగారు నగలు కాదు కానీ ఆయన మన కొరకు పరలోకంలో బంగారు వీధులనే సిద్ధపరిచాడు.
అక్క, నిన్న రాత్రి కార్తీక దీపం సీరియల్లో ఏమైందక్క?
టీవీ సీరియళ్ళు, సినిమాలు, ఇహలోక ఆనందం వెతకడం కాదు కానీ ఆయన మన కొరకు యేసయ్య ప్రేమలోని వాక్యంలోని ఆనందించడమే నిజమైన క్రిస్మస్ చెల్లి.
అక్క, మీరు పిండి వంటలు చేసుకొని తిన్నారా?
పిండి వంటలు కాదు కానీ యేసయ్య గొప్ప వాక్యం ఉంది కదా చెల్లి, మనుషుడు రొట్టె వలన కాదు కానీ ఆయన నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించడం చెప్తుంది కదా చెల్లి వాక్యం.
సరేనక్క.
రంగు రంగు వస్త్రాలు
మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు,
మాసిపోయాయి హృదయాలు, నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరు మారని జనులు.
ఇంటి పైన
రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు. ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరు మారని జనులు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు.
మారు మనసు కలిగుండుటయే
క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్,
దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్. మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా.
వచ్చింది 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 క్రిస్మస్ పండుగ,
యేసయ్య కోరింది మనలో మార్పునే కదా.
దేవునికి స్తోత్రం.
క్రిస్మస్ అంటే ఏంటో తెలియపరిచారు పిల్లలు. వీరందరినీ చప్పట్లు కొట్టి అభినందించుదాం. ఇంకొక పాట ఉంది, మరి గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. ఇదిగో పిల్లలందరూ ఈ డోర్లోంచి గిఫ్ట్ తీసుకోండి. రమ్యక్క పాస్టమ్ గారు ఇస్తారు. పిల్లలందరూ చర్చ్ పిల్లలు ఇరవై ఆరు మంది పేర్లు ఉన్నాయి. వాళ్ళకి సఫీ ఉమా ఇస్తారు బహుమతులు, తీసుకోండి. జాన్ సుదీపు, ప్రవీణు, ప్రణతి, దైవ ప్రసన్న, రిషి, సుమాశ్రీ, శశికీర్తి, దీపా పాటకు రెడీ అవ్వండి. ఎవరెవరు? అంబిక రెడీ అవ్వండి.
జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానుడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానుడు బాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి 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 పండుగ చేద్దాం రండి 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 సందడి చేద్దాం రండి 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 యేసయ్య పుట్టాడండి. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. చూపులకు చక్కనోడే సుందరుడే ఆసామి, బంగారు సాంబ్రాణి బోళమునిచ్చి వచ్చామే. చూపులకు చక్కనోడే సుందరుడే ఆసామి, బంగారు సాంబ్రాణి బోళమునిచ్చి వచ్చామే. దూతనే చూసామే భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే. దూతనే చూసామే భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే. నశించిపోయే మనలను రక్షింప వచ్చాడని సంతోషగానము చేస్తూ బెత్లెహేముకు చేరామే. నశించిపోయే మనలను రక్షింప వచ్చాడని సంతోషగానము చేస్తూ బెత్లెహేముకు చేరామే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానోడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానోడు బాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి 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 పండుగ చేద్దాం రండి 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 సందడి చేద్దాం రండి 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 యేసయ్య పుట్టాడండి.
వీళ్ళంతా ఇక్కడికి చదువుకోవడానికి వచ్చిన పిల్లలు, అలాగే సండే స్కూల్కి వస్తుంటారు.